Welcome to B S R news. B S R news ప్రేక్షకులు నమస్కారం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం కుట్రకోన పంచాయతీకి చెందిన కొల్లా ఊరు గ్రామానికి దారి లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. తమ గ్రామంలో డెబ్బై కుటుంబాలు నివసిస్తున్నాయని, పూర్తిగా కాలిబాట మాత్రమే మిగిలిందని, ఊర్లో ఏదైనా అనుకోని ప్రమాదం సంభవిస్తే అంబులెన్స్ కూడా సౌకర్యం కూడా లేదని, తమ బాధలు అర్థం చేసుకుని దారి సౌకర్యం కల్పించాలని సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అక్కడి ప్రజలు వినతి పత్రం.
మాది కొల్లా ఊరండి, గంగానెల్లూరు మండలం, కొట్టకోన పంచాయతీ, కొల్లా ఊరు విలేజ్. ధనలక్ష్మి నాది, జి ధనలక్ష్మి. గారం గారంపల్లి నుంచి మా ఊరికి పోయేదానికి దారి లేదండి. వెహికల్స్ పోవాలంటే కూడా ఇబ్బంది, పిల్లకాయలు స్కూల్ పిల్లకాయలు పోయేది ఇబ్బంది, ఒళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీకి అంబులెన్స్ రావాలన్నా ఇబ్బంది, ఏది రాలేకుండా పోతా ఉంది. వర్షం పడితే అంతా పడే ఓలే, ఆ బురద బురద నీళ్ళు నిలుస్తూ ఉంది. ఆడనే ఆ మూల తిరిగేటప్పుడు అంతా పడే పని. రోడ్డు కిందనే లోడి మన్ను అంతా ఎత్తేసి ఉన్నారు దోవలో. ఇంకా వెహికల్స్ ఏదైనా టూ వీలర్ టూ
ఇల్లు ఒక తావనుంటే ఇంటికన్నా పిల్లకి మా ఊరికి దారి లేకుండా మాకు పట్టా పట్టా నేల మాకు అని చెప్తా ఉన్నారు సార్.
ఊసి మా పట్టా నేల, మాకు పట్టా నేల
ఇప్పుడు ఆ ఊరు ఏమైపోవాలి సార్?
ఈ ఊర్లో నుండి ఆ ఊరికి పోవాలి చెప్పుంటాం సార్.
సార్ చెప్పినా ఫోటోలు తీసుకున్నారు, వచ్చినారు, అంతా చేసినారు. వాళ్ళు ఏమి తలుచుకోవాలా, మళ్ళా ఏం పట్టించుకోవాలా.
చేసిన ఏం పట్టించుకోలేదు సార్. మాకు అంబులెన్స్ కూడా మాకు హెల్త్ ప్రాబ్లం ఏదైనా ఎమర్జెన్సీ అయితే
ఆప్త కలిగిపోతే కూడా అంబులెన్స్ రాదు. ఏం చేయాలనేది అర్థం లేకుండా పడి ఉన్నాం సార్. ఏమీ లేదు సార్ మా ఊరికి. ఒక నీళ్ళు ఫిల్టర్ లేదు, గవర్నమెంట్ నీళ్ళు లేవు, ఏమీ లేదు ఆ ఊర్లో. మీరు కాదు ఇరవై రెండు ఇండ్లు ఉన్నాయి సార్.
ఏడ లేదు. మాలపిల్లి అంతా చేరి ఒక డెబ్బై ఇండ్లు ఉన్నాయి సార్, డెబ్బై ఇండ్లు ఉన్నాయి సార్.
యాభై ఇండ్లు ఉన్నాయి సార్.